కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను ఇంతకుముందు వీడియోలు పెట్టేవాడిని, కాకపోతే ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది, మళ్ళీ చేస్తున్నాను. ఈరోజైతే నాకు మా స్టోర్ కీపరు 3 చోట్ల డెలివరీ ఇచ్చాడు. ఇది వచ్చేసి ముస్రిఫ్ గత 6లో ఉండే చిన్న జమ్మియా, అంటే చిన్న సూపర్ మార్కెట్. ముస్రిఫ్ అనే ప్రాంతంలో గత బ్లాక్ 6లో ఉండే చిన్న సూపర్ మార్కెట్ ఇది. ఇక్కడికి ఒకటి, బ్లాక్ 5లో ఉండే చిన్న సూపర్ మార్కెట్కి, అలాగే సిటీ ఏరియాలో ఉండే షరక్కు ఈరోజు డెలివరీలు ఇచ్చాడు. చూపిస్తాను ఆ డెలివరీలు కూడా మీకు. చూడండి, ఇవే డెలివరీలు, 3 డెలివరీలు. ఇంకా 3 డెలివరీలు డెలివరీ చేసి తర్వాత మళ్ళీ స్టోర్కి వెళ్తాను. ఈ మధ్యలో ఎక్కడికి వెళ్తాను ఏంటి అనేది పూర్తిగా చూపిస్తాను, చూడండి. ఓకే, వీడు మా కంపెనీలో నాతో పాటు పనిచేసేవాడు. వీడే మొత్తం లోపలంతా సెట్టింగ్ చేసేది, అన్నీ పెట్టేది, సరుకు అంతా వచ్చాడు. ఇద్దరం కలిసి సరుకు దించేసి లోపల పెట్టేస్తాం. ఇంకా మా కంపెనీ అతనైతే సరుకు రిసీవ్ చేయించేసి మొత్తం సెట్టింగ్ చేస్తున్నాడు. ఇక్కడ అయిపోతే ఇంకా ఇంకొకసారికి వెళ్ళిపోతాం ఇద్దరం. అక్కడ 6వ నెంబర్లు అయితే అయిపోయింది. ఇది వచ్చేసి 5వ నెంబరు. ముసిరి ప్రాంతంలో బ్లాక్ 5లో ఉన్న 5వ నెంబరు చిన్న సూపర్ మార్కెట్ ఇది. ఇక్కడికైతే వచ్చాము. ఇంకా మా కంపెనీ అతను రాలేదు, అతను వస్తే సరుకు దించేస్తాము. <laughs> మా కంపెనీ అయితే వచ్చాడు, కంపెనీ వాడు సరుకు దించాము, లోపలికి పట్టుకెళ్తున్నాడు. ఇంకా అక్కడ రిసీవ్ చేయించేసి మళ్ళీ ట్రోల్ వెనక్కి తీసుకొస్తే నా బండిలో వేసుకొని ఇంకొక చాటుకు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిపోతాను. మా వాడైతే మొత్తం రిసీవ్ చేయించేసాడు. ఇంకా మొత్తం సెల్ఫ్లో సర్దేస్తాడు. తర్వాత నేను ఆ ట్రాలీ తీసుకొని ఇంకోసారికి బయలుదేరి వెళ్ళిపోతాను. ఇదే షరకు సూపర్ మార్కెట్ పెద్దది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ముందు పక్క కాదు, రిసీవింగ్ ఏరియా ఇది. బ్యాక్ సైడ్, ముందు పక్క ఫ్రంట్ డోర్ ఉంటుంది. ఇది మాత్రం బ్యాక్ సైడ్ రిసీవింగ్ ఏరియా. ఆ పక్కన కనిపిస్తుంది టవరు, 100 అంతస్తుల టవరు, అమరా టవర్. అదే షరక్లోనే కాదు, కువైట్లోనే అది పెద్ద టవరు, అమరా టవర్. సరుకు జమ్మాకైతే వచ్చి సరుకు మొత్తం దించేసినాము. రిసీవింగ్ కూడా అయిపోయింది. ఇంకా లోపల పెట్టాలి. ఇక్కడి నుంచి కొంచెం రిటర్న్ సరుకు ఎక్కువ ఉంది, అది తీసుకోవాలి. సరుకు అయితే రిసీవింగ్ అయిపోయింది. సరుకు అంతా అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే మధ్యాహ్నం లంచ్ పప్పు తీసుకున్నాను. ఇది వచ్చేసి రూపాయి దినారు, అంటే 250 ఫిల్స్. 2 ఇరానీ కుబ్బూస్ తీసుకున్నాను. ఇవి తినేస్తే మధ్యాహ్నం లంచ్ అయిపోతుంది. ఇంకా మా వాడు నీర్ ఎక్స్పైరీ రాపిస్తున్నాడు.
అవి తీసుకొని వస్తే నేను బయలుదేరుతాను కంపెనీకి. చూడండి, ఈరోజు ఫుల్గా నీర్ ఎక్స్పైరీ ఎక్కువ ఉన్నాయి, చాలాసార్లు కలెక్ట్ చేసుకున్నాము. తినేసి ఆ నీర్ ఎక్స్పైరీ చూసుకొని కంపెనీకి అయితే బయలుదేరుతాను. ఇంకా ఈ పప్పు ఈ ఇరానీ కుబ్బూస్ కాంబినేషన్ మాత్రం అదిరిపోతుంది, వేరే లెవెల్ అంతే.